SWECHA TVకి స్వాగతం. ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్స్లో ప్రధాన వార్తలు చూద్దాం. వెలుగు దినపత్రిక చూస్తే, కౌరవ సైన్యంతో కొట్లాడిన ప్రలోభాలకు బెదిరింపులతో టీఆర్ఎస్ గెలిచింది, మాదే నైతిక విజయమని రాజగోపాల్ రెడ్డి నిన్న చేసినటువంటి కామెంట్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ టీఆర్ఎస్ 4.5% ఓట్ల తేడాతో గెలుపును సాధించింది. మునుగోడు ఉప ఎన్నికల్లో గట్టెక్కిన కూసుకుంట్ల, అధికార పార్టీకి గట్టి పోటీ ఇచ్చిన బీజేపీ అభ్యర్థి రాజగోపాల్ అంటూ ప్రధాన వార్తను మనం వెలుగు దినపత్రికలో చూడవచ్చు. ఇక ఓట్ల వారీగా చూస్తే టీఆర్ఎస్కి 97,006 ఓట్లు రాగా బీజేపీకి 86,697 ఓట్లు, కాంగ్రెస్కు 23,906 ఓట్లు, బీఎస్పీకి 4,146 ఓట్లు వచ్చాయి. మునుగోడు బైపోల్లో పార్టీల వారీగా ఓట్లు ఇవి. మొత్తం పోలైన ఓట్లు 2,25,874 ఓట్లు పోలవగా ఇతరులకు 13,637 ఓట్లు, నోటాకు 482 ఓట్లు పోలైనట్టుగా చూస్తున్నాం. ఇక హామీలు తాయిలాలతోనే గెలుపు దక్కింది అన్నట్టుగా మునుగోడులో గెలిచేందుకు టీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డింది. అధికారాన్ని ఉపయోగించి మునుగోడు ఓటర్లను ప్రసన్నం చేసుకుంది. గట్టుప్పల్ మండలం కొత్త పెన్షన్లు, చేనేత బంధు, గిరిజన బంధు వంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చారని చూడొచ్చు. నోటిఫికేషన్ నుంచి రిజల్ట్స్ దాకా అన్ని వివాదాలే. మునుగోడు బైపోల్ నోటిఫికేషన్ నుంచి రిజల్ట్స్ వెల్లడి దాకా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి, జిల్లా ఎన్నికల అధికారుల, పోలీసుల పనితీరు వివాదాస్పదమైందంటూ కూడా ఈ వార్తను మనం వెలుగు దినపత్రికలో చూడొచ్చు. కారును గట్టెక్కించింది కమ్యూనిస్టులే అంటూ మునుగోడు ఉప ఎన్నికలో టీఆర్ఎస్ అభ్యర్థి విజయంలో సిపిఎం, సిపిఐ ఓట్లు కలిసొచ్చాయని, లేదంటే టీఆర్ఎస్ ఓడిపోయేదని వాదనలు వినిపిస్తున్నాయని వార్తను కూడా చూస్తున్నాం. నిన్న గెలిచిన తర్వాత కేటీఆర్ ప్రెస్ మీటు, మాకు ఇంకా మెజారిటీ రావాల్సి ఉండే, బీజేపీ 100 కోట్లు కుమ్మరించడంతో తగ్గింది అని కేటీఆర్ కామెంట్ చేశారు. మోదీ షాలుకు చెంపపెట్టు లాంటి తీర్పు అని, బీఆర్ఎస్కు గుర్తింపు లభిస్తే గుజరాత్లో పోటీపై ఆలోచిస్తామని వెల్లడించినటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇంకా 16 మంది మంత్రులు, 86 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు నెల రోజులు మకాం వేసిన ఫలితం అంతంతే. కమ్యూనిస్టులతో జతకట్టిన ప్రలోభాలకు దిగిన టీఆర్ఎస్కు పెద్దగా దక్కని మెజారిటీ. 6% నుంచి 38%కి పెరిగిన BJP vote bank, sitting seat కోల్పోయి మూడో స్థానానికి పరిమితమైనటువంటి కాంగ్రెస్ అంటూ ఈ వార్తను మనం చూస్తున్నాం. ఇక ఇది గెలుపు టీఆర్ఎస్ది కాదు అంటూ పోలీసులది, ఎన్నికల అధికారులది అంటూ సంజయ్ చేసిన కామెంట్స్ను కూడా వెలుగు దినపత్రికలో చూడవచ్చు. 1000 కోట్లు ఖర్చు చేశారు, డబ్బు మద్యం కుమ్మరించారు, అడుగడుగున అధికార దుర్వినియోగం చేశారు, 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తావా అంటూ ఇచ్చిన హామీలను 15 రోజుల్లో అమలు చేయాలని బండి సంజయ్ డిమాండ్ చేసినటువంటి వార్తను కూడా మనం వెలుగు దినపత్రికలు చూడవచ్చు. ఇక బీజేపీకి 86,697 ఓట్లు వచ్చాయి. గత ఎన్నికలతో పోలిస్తే భారీగా పెరిగిన బలం. తాజా బైపోల్లో ప్రతిపక్ష పార్టీలకే 57% ఓట్లు వచ్చాయంటూ ఈ వార్తను మనం చూస్తున్నాం. ఇక పల్లెల్లోనూ పాగా వేసింది బీజేపీ. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఒకే సీటు గెలిచిన బీజేపీ తర్వాత నుంచి రాష్ట్రంలో తన గ్రాఫ్ పెంచుకుంటూ వస్తున్నట్టు వార్తను మనం చూడవచ్చు. కాంగ్రెస్ డిపాజిట్ గల్లంతైంది. ఒంటరి పోరాటం చేసి ఓడిన స్రవంతి, రాహుల్ యాత్రతో ప్రచారం ఎఫెక్ట్, మునుగోడులో ఉండని పార్టీ నేతలంటూ వార్తను మనం చూడవచ్చు. 4 రాష్ట్రాల బైపోల్లో బీజేపీ హవా కనిపించింది. మొత్తం 6 రాష్ట్రాల్లో 7 సీట్లకు ఉప ఎన్నికలు జరగా 6 చోట్ల పోటీ చేసి 4 చోట్ల గెలిచిన బీజేపీ అనే వార్తను మనం చూస్తున్నాం. ఇక మంత్రులకు షాక్ ఇచ్చారు మునుగోడు ప్రజలు. ఇన్ఛార్జీలుగా ఉన్న గ్రామాల్లో టీఆర్ఎస్ వెనుకంజ ఉంది. మల్లారెడ్డి అప్పగించిన ఊర్లలో బీజేపీకి 450 ఓట్ల ఆధిక్యం రాగా తలసానికి ఇచ్చిన ప్రాంతాల్లో బీజేపీకి 497 ఓట్ల లీడ్ వచ్చింది. జగదీష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, ఎర్రబల్లి ఇన్ఛార్జీలుగా ఉన్న చోట ఇదే పరిస్థితి నెలకొంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ గంగుల ఉన్న చోట టీఆర్ఎస్ పార్టీ మెజారిటీ సాధించింది అన్నటువంటి వార్తను మనం చూస్తున్నాం. మళ్ళీ దళితుల భూములకు ఎసరంటూ మరొక వార్త. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కోసం సర్కారు మళ్ళీ చర్యలు. మహబూబ్నగర్ జిల్లా హన్వాడలో జాగాలను టీఎస్ఐఐసికి అప్పగించే ప్రయత్నాలు చేస్తున్నారంటూ వార్తను మనం వెలుగు దినపత్రికలో చూడవచ్చు. మునుగోడు ఎన్నికలపై రేవంత్ రెడ్డి కామెంట్స్. టీఆర్ఎస్ పాలనలో అవినీతి కుల్లి కంపు కొడుతుందంటూ అధికారం నిలుపుకోవడంపైనే బీజేపీ టీఆర్ఎస్ దృష్టి పెట్టాయి. ప్రజాప్రతినిధులను జనం చీదరించుకునే పరిస్థితి వచ్చిందంటూ రేవంత్ వ్యాఖ్యలు చేశారు. మునుగోడులో పోటీ చేసిన కేఏ పాల్ వ్యాఖ్యలు కూడా మనం చూస్తున్నాం. కూసుకుంట్ల ఎట్ట గెలిచిండో కోర్టులో తేల్చుకుంటామంటూ కేఏ పాల్ అంటున్నారు. కేసీఆర్, మోడీ కలిసి నాటకం ఆడుతున్నారని కామెంట్ చేశారు. నాకు పడాల్సిన ఓట్లు గల్లంతయ్యాయని ఆయన చేసిన కామెంట్స్ ఇవి. ఇక లక్ష్మణ్ మాట్లాడారు. నైతికంగా రాజగోపాల్ రెడ్డిదే విజయం సాధించారు అని చెప్తున్నారు. ఇంకా పక్షపాతం చూపలేదంటూ సీఈఓ వికాస్ రాజ్ చేసిన కామెంట్స్ కూడా మనం వెలుగు దినపత్రికలో చూడొచ్చు. కారును గట్టెక్కించింది కామ్రేడ్లే. టీఆర్ఎస్ విజయంలో కీలకంగా సిపిఎం, సిపిఐ ఓట్లు, ప్రచారంలోనూ ముందున్న కమ్యూనిస్టులు. కామ్రేడ్ల ఓట్లే గట్టెక్కించాయంటూ చూస్తున్నాం. మునుగోడు సెగ్మెంట్లో కమ్యూనిస్టులకు 12,000 నుంచి 15,000 ఓట్లుంటాయని అంచనా. ప్రస్తుతం టీఆర్ఎస్ అభ్యర్థి 10,309 ఓట్ల మెజారిటీతో లభించింది. ఈ లెక్కన సిపిఎం, సిపిఎం ఓట్ల కారణంగానే టీఆర్ఎస్ గెలిచినట్టు స్పష్టమవుతుందంటూ వెలుగులో ఈ కథనం మనం చూడొచ్చు. ఇంకా ఈనాడు దినపత్రిక చూస్తే తెరాస విజయ హాసం అంటూ ప్రధాన వార్తను మనం చూస్తుంది. మునుగోడు ఉప ఎన్నికలలో గెలిచిన కూసుకుంట్ల 10,000కు పైగా ఓట్ల ఆధిక్యం. పోరాడి ఓడిన బీజేపీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి, సిట్టింగ్ స్థానంలో డిపాజిట్ కోల్పోయిన కాంగ్రెస్, కారుకు కలిసి వచ్చిన కమ్యూనిస్టుల మద్దతు. ఓట్ల లెక్కింపులో ప్రతి రౌండ్కు ఉత్కంఠ నెలకొంది. 43% టీఆర్ఎస్కు ఓట్లు రాగా 38.4% బీజేపీకి, 10.6% కాంగ్రెస్కి, నోటాకి ఇతరులకు 8% వచ్చాయి. మొత్తం ఓట్లు 2,41,805 కాగా పోలైనవి 2,25,192 ఓట్లు. మండలాల వారీగా కూడా ఆధిక్యాలకు సంబంధించినటువంటి వార్తను మనం చూస్తున్నాం. మొత్తం 7 మండలాలు ఉన్నాయి. చౌటుప్పల్, సంస్థానారాయణపూర్, మునుగోడు, చండూరు, మర్రిగూడ, నాంపల్లి, గట్టుప్పల. మొత్తంలో 10,113 ఓట్లతో గెలిచారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి.
ఇక 12 రోజులు 375 కిలోమీటర్లు అంటూ రాహుల్ పాదయాత్రకు సంబంధించిన వార్త కనిపిస్తుంటే, 12 మందితో రాజీనామా చేయించండి అంటూ సీఎంకు బండి సవాలు విసిరినటువంటి వార్త కూడా చూడవచ్చు. భాజపాకు కర్రు కాల్చి వాత పెట్టారంటూ కేటీఆర్ చేసిన కామెంట్స్ను కూడా ఈనాడు దినపత్రిక ప్రధానంగా ప్రచురించింది. ఉన్న ఊళ్ళోనే ఉపాధి అంటూ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల స్థాపనతో సహకారం అవుతుందంటూ మరో వార్త. మెరుపు అర్ధశతకంతో జట్టుకు భారీ స్కోరు అందించిన సూర్యకుమార్ను అభినందిస్తున్న అక్షర్ పటేల్ అంటూ మనమే నెంబర్ 1, జింబాబ్వేపై భారత్ ఘన విజయం, T20 ప్రపంచ కప్ సెమీస్లోకి ప్రవేశించినటువంటి వార్తను కూడా మనం ఈనాడు దినపత్రికలో చూడవచ్చు. సాక్షి పేపర్ చూస్తే ఘాటెక్కిన ఎన్నికలో కారెక్కిన మునుగోడు అంటూ ఈ వార్త. ఉప ఎన్నికలో టీఆర్ఎస్ జయకేతనం ఎగరవేసింది. 10,309 ఓట్ల మెజారిటీతో కూసుకుంట్ల తొలుత పోటాపోటీగా సాగిన ఓట్ల లెక్కింపు అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. దీంట్లో సాక్షి దినపత్రిక చూస్తే ఇంకా ఏడింట్లో బీజేపీకి 4 అంటూ దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల గురించి వార్త. పక్కా వ్యూహంతో విజయం సాధించామంటూ టీఆర్ఎస్ మునుగోడు లక్ష్యాన్ని ఛేదించిందని మరొక వార్త. తక్కువ అంచనా వేశామని బీజేపీ, డిపాజిట్ పైన కేడర్ నిలబడిందంటూ కాంగ్రెస్ సంతృప్తి చెందుతున్న వార్తను మనం చూడవచ్చు. బీజేపీకి చెంపపెట్టమని కేటీఆర్ చేసిన కామెంట్స్. టీఆర్ఎస్ గెలుపు పోలీసులది ఈసీ అని బండి సంజయ్ అన్నారు. ఫలితం కంటే నిబంధత ముఖ్యమని రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్. బీజేపీ ఓటమి ప్రజాస్వామ్య విజయం అంటూ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, బీజేపీ ఎత్తులు చిత్తు చేశామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం చేసిన కామెంట్స్. వీరిద్దరి పొత్తుతోనే టీఆర్ఎస్ బయటపడిందన్నటువంటి వార్తలు మనకు వినిపిస్తున్నాయి. ఉత్సాహంగా భారత్ జోడో యాత్ర కామారెడ్డి జిల్లా జుక్కల్లోకి ప్రవేశించిన వార్తను కూడా మనం సాక్షి దినపత్రికలో చూడ. ఆంధ్ర జ్యోతి చూస్తే గెలవడమే 10,000 అంటూ ఉత్కంఠ పోరులో స్వల్ప మెజారిటీతో టీఆర్ఎస్ విజయం సాధించిందని మునుగోడులో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలుపుకు సంబంధించిన వార్త. మిఠాయి తినిపిస్తున్నారు జగదీష్ రెడ్డి, కిషోర్ల ఫోటో కూడా మనకు కనిపిస్తుంది. కోరి తెచ్చుకున్న ఉపద్రవం అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వార్తను చూస్తుంది. గట్టెక్కిన గడ్డుకాలమే, సర్వశక్తులు వడ్డటంతోనే గెలుపు. సీఎం నుంచి ఎమ్మెల్యేల వరకు, ప్రభుత్వం నుంచి పార్టీ వరకు నెల రోజులు మునుగోడులోనే మకాం వేశారు. అయినా యువతలో వ్యతిరేకత, సంక్షేమ పథకాలతో లభించిన ఆసరా అంతంత మాత్రమే. కారు అంచనాలు తారుమారు, అత్యవసర మెజారిటీతో సరి అంటూ ఆంధ్రజ్యోతిలో ఈ వార్తను మనం చూస్తున్నాం. ఓడి గెలిచిన కమలం అంటూ అభ్యర్థి ఓడిన పార్టీకి పెరిగిన ప్రాభవం, గణనీయంగా పెరిగిన ఓటు బ్యాంకు, కాంగ్రెస్ కమ్యూనిస్టుల కోటలోను హవా, దక్షిణ తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో పాగా వేసింది. ఈ ఎన్నికతో స్పష్టమైన ప్రభుత్వ వ్యతిరేకత, దీనికి తోడు బలమైన నాయకులు ఉంటే గెలుపు నల్లేరుపై బండి నడకే అంటూ భావన ఏర్పడిందని ఆపరేషన్ కమల్ విస్తృతం దిశగా పావులు కదుపుతున్నారంటున్న వార్త. ప్రత్యామ్నాయం మేమే అని బండి సంజయ్ అంటున్నారు. మునుగోడు ప్రజా తీర్పును శిరసా వహిస్తామని, సింగిల్గా పోటీ చేసి 86,000 ఓట్లు సాధించాం, అంతా కలిసిన వారికి 10,000 మెజారిటీయే. కేసీఆర్ మునుగోడుకి ఇచ్చిన హామీలన్నీ 15 రోజుల్లో నెరవేర్చాల్సిందే అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ చేసినటువంటి డిమాండ్ మనం చూడవచ్చు.
ఇక వికసించిన ఎర్ర గులాబీ అనే పేరుతో ఈ వార్తను ఆంధ్రజ్యోతిలో ప్రచురించారు. కలిసి వచ్చిన కామ్రేడ్ల ఓటు బ్యాంక్ అంటూ. ఉప ఎన్నికలో బీజేపీ జోరు, 6 చోట్ల పోటీ చేసి దేశవ్యాప్తంగా 4 స్థానాల్లో ఘన విజయం సాధించినటువంటి వార్తను మనం చూస్తున్నాం. నేడు భారత్ జోడో గర్జన సభ కామారెడ్డి జిల్లా మేనూరు వద్ద 1,00,000 మందితో సభ నిర్వహించబోతున్నారు. రాహుల్ సభ విజయవంతానికి కాంగ్రెస్ భారీ ఏర్పాట్లు చేసింది. తెలంగాణలో యాత్ర సమాప్తమైంది, మహారాష్ట్రలోకి ప్రవేశించబోతుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో ముగిసిన అగ్రనేత పాదయాత్ర, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ప్రజలకు ఆశాకిరణంలా రాహుల్ ఉన్నారంటూ టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి పిలుపునిచ్చినటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. నమస్తే తెలంగాణ పత్రిక చూస్తే కేసీఆర్ బహుముఖ వ్యూహం అంటూ ఈ వార్తను మనం నమస్తే తెలంగాణ ప్రచురించింది. కేసీఆర్ బొమ్మతో పాటుగా హ్యాట్రిక్ రాచ బాట అంటూ మునుగోడులో టీఆర్ఎస్ జయభేరి, ముందే ఖరారైన 2023 విజయం, ఇది మునుగోడు ఇచ్చిన విజయ సందేశం అంటూ కేసీఆర్ వెంటే తెలంగాణ ప్రజానికం బీఆర్ఎస్ జైత్రయాత్రకు ఆశీర్వాదం ఇచ్చారని, ముఖ్యమంత్రి విజన్పై ప్రజల్లో అచంచల విశ్వాసం ఉంది అంటూ కూసుకుంట్ల ఘన విజయం అంటూ ఈ వార్తను నమస్తే తెలంగాణ ప్రచురించింది. ఉమ్మడి నల్లగొండలో కారు క్లీన్ స్వీప్ అంటూ 12కు 12 టీఆర్ఎస్ ఖాతాలోనే, కాంగ్రెస్ సీనియర్లకు శృంగభంగం, చెక్కు చెదరని టీఆర్ఎస్ ఓటు బ్యాంకు, నల్లగొండలో 3 వరుస ఉప ఎన్నికల్లో గెలుపు, హుజూర్నగర్, నాగార్జున సాగర్, మునుగోడులో జిల్లా మొత్తం గులాబీ గుబాలింపు అనేటువంటి వార్తను మనం చూడవచ్చు. ధన మదానికి చెంపపెట్టామని కేటీఆర్ చేసిన కామెంట్స్, టీఆర్ఎస్ వెంటే తెలంగాణ సమాజం అంటూ హరీష్ చేసిన కామెంట్స్ను కూడా నమస్తే తెలంగాణ పత్రిక ప్రధానంగా ప్రచురించిన వార్తను మనం చూడవచ్చు. దిశ దినపత్రిక చూస్తే మునుగోడు కారుదే, రెండో స్థానంలో కోమటిరెడ్డి, గతం కన్నా బలపడిన కమలం, అసెంబ్లీలో చేజారిన మరో సీటు, నల్గొండ సీట్లన్నీ టీఆర్ఎస్వే, 3 ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ హ్యాట్రిక్, బీజేపీపై 10,309 ఓట్ల మెజారిటీ అన్నట్టు వార్త. ఫోకస్ బీఆర్ఎస్ అంటూ మునుగోడు గెలుపుతో గులాబీ శ్రేణుల్లో జోష్ కనిపిస్తుంది. ఎజెండా కూర్పుపై మొదలైన కసరత్తు, నేషనల్ పాలిటిక్స్కు యాక్షన్ ప్లాన్, గుజరాత్ హిమాచల్పై ప్రధాన దృష్టి, బీజేపీకి ప్రత్యామ్నాయం తామేనని మెసేజ్ పంపిస్తున్నారు. త్వరలో ఢిల్లీకి కేసీఆర్ అంటూ ఈ వార్త. పెరిగిన కమల బలం, మునుగోడులో ఎదురొడ్డి పోరాడిన బీజేపీ, చేజారిన సిట్టింగ్లో అంటూ మరో వార్త. నేడు మేనూరులో రాహుల్ సభకు సంబంధించిన వార్త, కర్రు కాల్చి వాత పెట్టారంటూ కేటీఆర్ కామెంట్స్, ఒక్కదానికే కుక్కలా మురుగుతుండ్రు, బీజేపీని ఎదుర్కోలేక ఒక్కటయ్యారంటూ.